హాయ్, నమస్తే అండి. ఏంటి బ్యాగులోంచి అంత పొందుగ్గా చక్కటి పచ్చని గడ్డి తీసి అలా కట్టల కింద కడుతున్నారు ఎందుకని అంటే, ఇలా కట్టలు కడుతున్నామంటే ఏదో విషయం ఉండే ఉంటుంది కదా. ఇంకేమిటండి, ఇటువంటి చక్కటి పచ్చని గరిగడ్డి ఎవరికండి ఇష్టం చెప్పుకోండి కాస్త చూద్దాం. ఇంకెవరికండి, మన వరసిద్ధి వినాయకుడికి. అంటే వినాయకుడు నవరాత్రులు కాబట్టి మేము మా వీధిలో వెలిసిన వినాయకుడికి చక్కగా ఇష్టమైన గరిగడ్డితో పోయిన సంవత్సరం కూడా మేము ఇలాగే పూజ చేయించుకున్నాం. కాస్త అప్పుడు చిన్న విగ్రహం, అలాగే ఇప్పుడు కాస్త పెద్ద విగ్రహం వల్ల గడ్డి ఎక్కువ మోతాదులో తీసుకోవడం జరిగింది. అంటే సుమారు ఇంచుమించు ఒక వెయ్యి రూపాయలు పైబడి గడ్డిని డబ్బులు ఇచ్చి మరీ తెప్పించామండి. అలాగే సొంతంగా మా చేతులతో కొద్ది గడ్డి కూడా తేవడం జరిగింది. చూసారా, విగ్రహం పెద్దది కాబట్టి చక్కగా కట్టలు కట్టి ఒక దండ కింద తయారు చేసామండి. హలో, ఒక విషయం మర్చిపోయానండి చెప్పడం. ఇంతకీ ఈ కట్టలు అంత పొందుకు కట్టేది ఎవరో కాదండి, నా భార్య ఉమాదేవి గారు అనమాట. ఈవిడి వినాయకుడికి ఎంతో ఇష్టంగా ఈ గడ్డి తెప్పించి మరీ కట్టలు కట్టింది. ఆ తర్వాత కాస్త పని మనకు కూడా తగిలిందండి. విగ్రహం పెద్దది వల్ల నేనే ఎక్కువ దండలు కట్టలు ఎక్కువ తయారు చేయమని చెప్పానండి. దానివల్ల ఆవిడ కాసేపు చేసి చేసి అలసిపోయింది. ఈ లోపల నేను కూడా కాస్త సాయం చేశానండి. ఆవిడ కట్టలు కడుతూ ఉంటే దాన్ని దండకింద తయారు చేశాను అనమాట. ఇది గరిగడ్డి. ఎంత పెద్ద విగ్రహం లేకపోతే అంత పెద్ద దండ చేస్తామండి. ఇలాగ చూస్తే ఒక దండకు ఇంచుమించు పది కట్టలు లేదా పదిహేను కట్టలు వచ్చేలాగా పెద్ద దండలండి. ఇదిగోండి, ఇది కూడా ఒక దండ అనమాట. అలాగా ఇదిగో ఇది కూడా మరొక దండ. అలా ఒక్కొక్క దండకి ఇంచుమించు పదిహేను కట్టలు వచ్చేలాగా కట్టామండి. విగ్రహం పెద్దది కదా సార్, అందుకనే అన్ని కట్టలు కట్టడం జరిగింది. హాయ్, హలో, అందరూ బాగున్నారండి? ఈ గరిగడ్డి వినాయకుడికి చాలా ఇష్టం, అందుకనే అలా గడ్డి అంతా కూడా కట్టలు కట్టి దండలు కింద మార్చిన తర్వాత ఈ గడ్డిని కట్టలన్నీ కూడా మంచినీళ్ళతో కడిగామండి. కడగడం వల్ల ఈ గడ్డి చాలా పచ్చగా వచ్చింది. అప్పటిదాకా కొద్దిగా తెల్లగా ఉన్న గడ్డి పచ్చగా ఫుల్ గ్రీన్ కలర్లోకి వస్తుంది. ఇటువంటి గడ్డిని మరి కడిగిన తర్వాత ఇలా ఉండిదండి గడ్డి. కడిగిన తర్వాత చక్కగా పచ్చగా వచ్చింది. దాన్ని అన్నీ కూడా అన్ని దండలు కూడా ఒక్క దండ కింద తయారు చేసి వినాయకుడికి మెడలో హారం కింద వేయడం జరిగింది.
చిక్కి ఇలా వచ్చి పట్టుకో మధ్యలో. అక్కడ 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 మధ్యలో నాన్న దగ్గరికి వెళ్ళి.
పట్టునాళ్ళు పట్టునాళ్ళు బాగా ఇచ్చేది హైట్ వేసేస్తాడు.
కొద్దిగా అలా దగ్గరికి ఇచ్చే తోసే అలాగే అంతే. లాగా అలాగా చేతి నుంచి లాగా వేసి అలా వేసి ఇలా వేసి గడ్డి అంతా లెవెల్ చేయాలి.
జాగ్రత్త జాగ్రత్తగా కిందకి దీపం చూసుకోండి. దీపం దీపం చూసుకోండి.
ఒక్క గడ్డి గడ్డి కట్టలు అంతా కిందకి దిగాలి. ఇంకా లాగు, ఇంకా లాగారు వాళ్ళు పైకి. కాలు మీద పడిసే, కాలు మీద పడిసే, కాలు మీద పడిసే
అంతే అలా ఉండండి, అలాగే బాగుంది. కొంచెం టైట్ చేయండి ఇంకా.
చేద్దాం. అచ్చప్ప లాగారు
దీపం ఎక్కువ ఉంది, నీకు లాక్కోవాలి.
అంతే చాలు.
ఉందా గడ్డి అంతా నొగ ఇలా కిందకి దిగేలాగా కొద్దిగా చెప్తా.
సరిపోయింది.
తాడు ఏది? తాడు వదిలేనా?
వెనక పక్క ఉంది.
అలా వదిలేనా?
సరిపోదు సరిపోదు, అలా ఉంది.
చూడు, అక్కడ ఒక గడ్డి కట్ట ఉంటుంది, అక్కడ ఒక గడ్డి కట్ట ఉంటుంది మామ పావని వెనకాల. అదే నేను పెడతాను.
హలో. శ్రీ శ్రీ బాలగణపతి పందిరి వద్ద మరికొద్దిసేపట్లో గరిక పూజ కార్యక్రమం ప్రారంభమవుతుంది. కావున యావత్ మంది భక్తులు ఇచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. ఇట్లు తుని అమ్మాజీపేట పూడి అప్పన్నగారి వీధి.
అలా చక్కగా వినాయకుడికి గరిగడ్డితో పంతులు గారితో పూజ చేయించుకున్నామండి. పంతులు గారు చాలా చక్కగా పూజ అయిపోయిన తర్వాత మేము మా మా పిల్లలు కలిసి వినాయకుడితో కాస్త రెండు ఫోటోలు దిగామండి.
ఆల్రెడీ వీడియో తీస్తున్నాను.
ఓకే.
గుడి లోపల అయితే మంచి లైటింగ్ పెట్టారండి. దానివల్ల చుట్టూ బ్లాక్ వచ్చి దేవుడు మాత్రమే కనిపించేలాగా నీట్గా డిజైన్ చేశారండి. దేవుడికి అప్పర్ భాగ అప్పర్ భాగంలో అంటే టాప్ పొజిషన్లో శిరస్సు మీద లైట్ పెట్టారండి.
ఇటేపు చూడండి.
అవి కలర్స్ మారుతూ ఉంటాయి, దానివల్లే షేడ్లు వస్తున్నాయండి. అది దానివల్ల కొద్దిగా ఫోటో కూడా వీడియోకి కొద్దిగా బ్లాక్ షేడ్ వస్తుంది.
దండం పెట్టుకో, దండం ఇలా శిరసంచండి. అది.
ఎత్తండి. ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి, చిక్కి ఇలా చూడండి. ఈ గరిగడ్డితో పూజ అయిపోయిన తర్వాత వినాయకుడు చాలా అందం వచ్చాడండి. దండ వల్ల మరి గడ్డి వల్ల మేము చేయించుకోవడం వల్ల, పూజ చేయించుకోవడం వల్ల వినాయకుడు చుట్టుపక్కల అంతా కూడా కొద్దిగా పచ్చని వాతావరణం నెలకొందండి. దానివల్ల ఆ పైనుంచి వచ్చే లైటింగ్ వల్ల చాలా అందంగా ఉన్నాడండి దేవుడు. నవరాత్రులు అయిపోయిన తర్వాత ఊరేగింపండి. ఇంకా మా పిల్లలు ఊరుకుంటారా? చిన్న చిన్న పిల్లలందరూ కూడా చక్కగా రిబ్బన్స్ కట్టుకొని వైట్ అండ్ టీ షర్ట్లు వేసుకొని, టీ షర్ట్ మీద వినాయకుడు మన గరిగడ్డితో ఉన్న వినాయకుడు ఫోటోని వేయించుకొని డ్యాన్స్ కొడుతుంటే ఊరేగింపులో దుమ్ము రేగిపోయిందండి. మరి చిన్న చిన్న పిల్లలు వేస్తుంటే మనం ఊరుకుంటా పెట్టండి, మనం కూడా కాస్త కూస్త డ్యాన్స్ వచ్చు కదండి. మనం కూడా ప్రభుదేవ సాంగ్, మిస్టర్ రోమియోలో సాంగ్ చితగ్గొట్టేసామండి. వినాయకుడి కోసం స్టేజ్ మీద ఏంటండి, రోడ్డు మీద వేసిన అందమే. చూసారా ఎంత చక్కగా జనాలు నించొని చూస్తున్నారో. నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయినండి అలా దేవుడి కోసం పెర్ఫార్మెన్స్ ఇచ్చినందుకు. మరి ఆడలు ఊరుకుంటారు ఏంటండి మా వీధిలో వాళ్ళు. ఒక్కసారిగా చక్కగా డ్రెస్సింగ్ వేసారు, కేరళ డ్రెస్సింగ్ వేసి మరి కోలాటం కొట్టారండి వీధిలో. ఆ లైటింగ్లో అంతమంది జనాల్లో అలా కూర్చొని చూస్తూ ఉన్నారండి. ఇంతమంది జనాల్లో కోలాటం కొడుతుంటే ఆ ఊరేగింపుకి ఆ ప్రోగ్రాంకి ఎంతో అందం వచ్చిందండి. మరి మామూలు ఊరేగింపు కాదండి, ఇది పిల్లల ఊరేగింపు. అంటే ఇంత పెద్ద విగ్రహాన్ని పిల్లలే దేవెడుతున్నారండి. వీళ్ళ ఆనందానికి అంతులేదండి బాబు. అందుకనే చక్కగా డ్రెస్సింగ్ వేస్తున్నారు. అలాగే ఈ దేవుడు వెళ్తుంటే ఎంతో ఆనందంగాను అలా ఎంతో బాధగాను కూడా పిల్లలు ఈ ఊరేగింపులో పాల్గొన్నారండి. ఎందుకంటే పగలనక రాత్రనక రోజు దేవుడితో ఉండడం వల్ల వీళ్ళు దేవుడిని వదలలేకపోతున్నారండి. అయినా తప్పదు కదండి, మరి దేవుడిని మరి నిమజ్జనం కోసమని తీసుకెళ్ళాల్సిందే. కాబట్టి మేము నచ్చ చెప్పి అలా ఊరేగింపు తీసుకెళ్ళామండి.
అలా అలా వెళ్ళి తీయండి, అలా వెళ్ళి తీయండి.
అటుపక్క ఉన్నాడు, అటుపక్క ఒకడు ఉన్నాడు.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
ఒరే దాన్నే తెర కొడ రే దాన్నే తెర కొడుతుందిరా.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప
మోర్యా, మోర్యా, మోర్యా.
విఘ్నేశ్వరా.
Bye bye Ganesha.
లోపలికి ఎలా వెళ్ళాలా? నా జై జై జై.
తేలిపోద్దిరా బొమ్మ దీంట్లో వెళ్ళబడికి.
వెనకలాగినట్లేండి.
చూడు, ఈజీగా వెళ్ళిపోద్ది బొమ్మ.
ఓం శ్రీ గణపతి మహారాజ్ కే, ఓం శ్రీ గణపతి మహారాజ్ కే, ఓం శ్రీ గణపతి మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో.
ఎలాగైతేనో పిల్లలందరూ కలిసి దేవుని ఊరేగించి ఇలాగా నిమజ్జనం చేయడం జరిగిందండి. పిల్లలు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి వచ్చి ఏడాది బేగా రావయ్యా వినాయకాన్ని కోరుకున్నారండి పిల్లలు.